ఇప్పుడు మామూలుగా ఒక మాట అండి, మీకే మాట చెప్తున్నాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ మిస్సెస్ చర్చికి వెళ్తుంది కాబట్టి. ఇప్పుడు ఫస్ట్ మీ మిస్సెస్ ఎవరు? పేరు హిందూ పేరు, పేరు కూడా నేను చెప్పను, బాగుండదు. హిందూ పేరు ఉండి చర్చికి వెళ్తున్నారు అంటే హిందువుల నుంచి చర్చికి వచ్చారు, ఓకేనా, బాగుంది. అంటే చర్చికి ఎట్లా వెళ్ళారు? మా యేసు ప్రభు మంచి దేవుడు, మా దేవుడు నమ్ముకుంటే మీకు కష్టాలు పోతాయి, మా దేవుడు మన కోసం ప్రాణం కార్చాడు, ఏదో ఒకటి చెప్పి చర్చికి. ఇప్పుడు ఈ మిడగాని ఎలాగైతే చర్చికి తీసుకెళ్లారో మీ మిస్సెస్ కూడా అలాగే చర్చికి తీసుకెళ్లారు, అంతే కదా, రైట్, బాగుంది. ఇప్పుడు నాకు నా డౌట్ ఏంటంటే, మనము ఒక 20,000 పెట్టి ఫోన్ కొందాం అనుకో, అంటే మనం ఏం చేస్తాము? అరే 20,000 పెట్టి ఫోన్ కొంటున్నాం కదా, ఏది కంపెనీ మంచిది, ఏ ఫోన్ ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ ఇస్తుంది, ఏ ఫోను కెమెరా క్వాలిటీ మంచిగా ఇస్తుంది అని మనం చూసే కదా కొనుక్కునేది. 10 మందిని అడుగుతామా లేదా? Vivo, Samsung, iPhone, OnePlus ఇలా ఎన్నో రకాల మోడల్స్ ఉన్నాయి. ఏ మోడల్స్ బాగుందో ఒకటికి 10 సార్లు వెరిఫికేషన్ చేసి బెస్ట్ ఫోన్ ఏదో అది కొంటాం. వాడు పోగానే ఆ రిలయన్స్ డిజిటల్ ఎవడో ఒకటో స్టాఫ్ ఉన్నాడు అనుకో, బాబు ఈ ఫోన్ బాగుందంటే మనం ఏమంటే కొనేస్తామా గుడ్డిగా? సరే, 20,000 ఫోన్ వరకు పక్కన పెట్టు. ఒక కేజీ టమాటాలు కొనుక్కుంటున్నాం, 50 రూపాయలు 60 రూపాయలు. వాడు ఇట్లా వేసేసి పండ్లను ఇట్లా వేసేసుకుంటామా? ఆ కేజీ అయిపోయింది అయిపోయింది, మనం వెళ్ళిపోతామా? ఇప్పుడు ఆ పండు 50 రూపాయలు కేజీ అనుకో, 50 రూపాయలు కేజీ వర్తబుల్లా కాదా, ఈ పండు నాకు యూజ్ అవుతుందా లేదా అని మనం ఆలోచించే కదా మనము. అంటే మనం 50 రూపాయలు పెట్టి కేజీ టమాటాలు కొంటున్నామంటే మనం ఒక 2-3 సార్లు ఆలోచిస్తాం. ప్రతి పండు కూడా పట్టుకొని చూస్తాం, మనకు మంచి అనిపిస్తే మనం కొనుక్కుంటాం, పండిందంటేనే మనం తీసుకుంటాం, పుచ్చిపోతే మనం తీసుకోం, పక్కన పడేస్తాం. అది రైట్, బాగుంది. ఇప్పుడు ఎవడో వచ్చిండు, యేసు ప్రభు దేవుడు అన్నాడు, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అన్నాడు, కళ్ళు మూసుకొని దాంట్లోకి వెళ్ళిపోవడం ఏంటి? ఇప్పుడు యేసు ప్రభు దేవుడా కాదా? ఈయనను దేవుడిగా మనం పూజించుకోవచ్చా? ఈయనకు పుట్టిండా పుట్టలేదా? ఈయన పుట్టిన చోట విలువ ఉందా లేదా? ఈయన ఏ అర్హతను బట్టి మనం ఈయన దేవుడిగా పూజించుకోవాలి? అసలు ఈయన బైబిల్ చేసిన మంచి పనులు ఏంటి అని మనం ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవాలి కదా మనం పోవాల్సింది.
చేసుకోవాలి.
అంటే చేసుకోవాలంటే ఏం చేయాలి? బైబిల్ చదవాలి.
చదవాలి. అవును.
క్రైస్తవ చరిత్ర, ఈ మతం ఎప్పుడు పుట్టింది, ఎక్కడ పుట్టింది, పుట్టిన చోట దీనికి విలువ ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో యేసు ప్రభు దేవుడు అంటే 2 సంవత్సరాలు జైలు శిక్ష. ఇప్పుడు అక్కడే విలువ లేదు. అసలు వీడు ఏం చేసిండు బైబిల్లో దేవుడిగా పూజించుకోవడానికి? ఈ యేసు ప్రభు బైబిల్లో ఏం చేసిండు? ఏ అర్హత ఉంటే మనం పూజించుకోలేని మనం వెరిఫికేషన్ చేసుకోవాలి కదా. వాడు దేవుడు అంటే మనం వెళ్ళిపోతామా? 20,000 సెల్ ఫోన్ కొనాలంటే మనం 20 సార్లు ఆలోచిస్తాం. మనం ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకోవాలనుకుంటే కూడా మనం 10 సార్లు ఆలోచించి, అంటే 20 రూపాయలు 30 రూపాయలు వర్తబుల్ అయ్యే టమాటాలు మనం ఆలోచించి తీసుకుంటాం. అట్లా ఎట్లా చర్చికి వెళ్తారు? వాళ్ళు చెప్పిన మనం ఎట్లా చర్చికి వెళ్తాం? వాళ్ళు చెప్పిండ్రు ఓకే, కానీ చెప్పినప్పుడు మనం వెరిఫికేషన్ చేసుకోవాలి కదా.
ఇంకొక ఎగ్జాంపుల్, మీరున్నారండి, మీకు మీ అమ్మగారికి ఏదో గొడవ అయింది, మీకు మీ అమ్మగారికి ఏదో పడట్లేదు. ఇప్పుడు మీరేం చేస్తారు? మీ అమ్మగారిని తీసేసి వేరే అమ్మని తెచ్చుకుంటారా? అమ్మకు నాకు గొడవ అయిందండి, నా అమ్మతో నేను ఉండను అనుకుంటారా? మరి మన కన్న తల్లి లాంటి హిందూ ధర్మంలో మనకు ఏదో అవుతున్నాయి, మన కష్టాలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి, ఆ కష్టాలు సమస్యల మీద పోరాడాలి. కానీ కష్టాలు వచ్చాయి కదా అని చెప్పి మనం వేరే దేవుడిని తెచ్చుకుంటామా? ఇది లాజికల్గా ఉంటుందా? మన కన్న తల్లిని మనం మారిస్తే ఎంత పాపమో, పాపమా కాదా? మహాపాపం కదా. మరి మన కన్న తల్లి లాంటి హిందూ ధర్మాన్ని వదిలేసి వేరే మతంలోకి వెళ్తున్నామంటే అది ఇంకెంత పాపం, అవునా కదా?
పాపమే సార్. అవును
ఆలోచించలేదా? ఇప్పుడు నేనేమంటున్నా అంటే చర్చికి వెళ్దాం, చర్చిలో మంచి విషయాలు ఏమున్నాయి, ఏం చెప్తారు?
పాపమే.
ఫస్ట్ చెప్పేది ఏంటంటే వాళ్ళ చర్చిలో ఈవిడ గారు 4 సంవత్సరాలు చర్చికి వెళ్ళారు, ఇంకా మీ వాళ్ళు ఇంకా చర్చికి వెళ్తూనే ఉన్నారు. చర్చిలు చెప్పేది ఏంటంటే చర్చికి వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే, అరే పోనీ లేదా చర్చే కదా అని మనం అనుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అక్కడ బ్రెయిన్ వాష్ అవుతుంది. అంటే ఏ విధంగా బ్రెయిన్ వాష్ అవుతుంది అంటే మన భారతదేశం కోసం ప్రాణం పెట్టిన అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు, మునులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, యోగులు ఉన్నారు. అసలు ఏ దేవుడు నమ్మకుండా నాస్తికత్వంలో కూడా ఆ మోక్షానికి చేరుకున్న వాళ్ళు ఎంతో మంది మన దాంట్లో ఉన్నారా లేరా? అలాంటి వారు గొప్ప వాళ్ళ యొక్క కీర్తి మనం తెలుసుకోవాలనుకుంటే మన భారతదేశ చరిత్ర, సుభాష్ చంద్రబోసు, ఇంకా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు వారి యొక్క కీర్తి మనం ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ బైబుల్ ఏంటంటే, ఈ క్రైస్తవులకి ఏంటంటే ప్రతిదీ యేసు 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 యేసే. అసలు వాడు యేసు కన్నా గొప్పగా అసలు యేసు ఏం చేసిండు? అసలు బైబిల్ మొత్తం పుట్టిండు చచ్చిండు. ఆమెది 20 సంవత్సరాలు నేను బైబిల్ పూర్తిగా నేను చదివాను. మీరు మీ మిస్సెస్ గారు నిన్న మొన్న చర్చికి వెళ్తున్నారు అంతే. నాకు తెలిసినంత 4 years నుంచి చర్చికి వెళ్తున్నారు. నేను పుట్టింది క్రిస్టియన్లోనే పుట్టాను, క్రిస్టియన్లోనే పెరిగాను, మొత్తం నా జీవితం అంతా క్రిస్టియన్ జీవితంలోనే. ఇప్పుడు ఇందాక గారు రసజ్ఞ గారు అక్కడ పూజా కార్యక్రమం చేస్తుంటే ఇప్పటికి ఆ పూజా కార్యక్రమం ఎట్లా చేయాలో నాకు కూడా తెలియదు. మా ఇంట్లో కూడా దేవుని పటాలు పెట్టుకున్న దీపం వెలిగించి అంతే అన్నట్టు నేను ఉన్నా. కానీ నాకు మొత్తం బైబిల్ మొత్తము ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అన్ని విధాలుగా నేను చదివినా. వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు చెప్పేది మొత్తం బైబిల్కి విరుద్ధం. వాళ్ళు ఫస్ట్ ఏంటారంటే యేసు ప్రభు దేవుడు అంటారు. యేసు ప్రభు దేవుడు అంటే నేను చెప్తున్నాను, నేను అది బైబిల్కి అవమానం. ఎందుకు? నా తండ్రి తప్ప వేరొక దేవుడు లేడు, నా తండ్రి పంపిస్తే నేను భూమి మీదకి వచ్చాను, నా తండ్రి లేనిదే నేను ఏమి చేయలేని వాడిని. ఆఖరికి సిలువలో వేలాడుతుంటే కూడా నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి, ఇవన్నీ కూడా ఆయన అన్నాడు. ఒక ఆరాధనకు అర్హత ఉన్నవాడు కేవలం నా తండ్రి మాత్రమే అని చెప్పేసి మనకి బైబిల్ ఎన్నో రిఫరెన్స్ ఉన్నాయి. ఆయన తండ్రి ఎవరు? అది ఒక పెద్ద కన్ఫ్యూజన్, అది మళ్ళీ ఇంకో వేరే స్టోరీ. అట్లాగా మనకేంటంటే మన హిందుత్వంలో రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శ్రీ మహావిష్ణు తీసుకున్న దశావతారాలు. కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడిని మనం పూజించుకుంటాం. రాముడు ఉన్నాడు, రాముడు మనం పూజించుకుంటాం. ఇప్పుడు రాముని పూజించుకునేటప్పుడు అరే నాకు పూజ చేయలేదని చెప్పి శ్రీకృష్ణుడు ఫీల్ అవుతాడా? అలా ఫీల్ అవుతాడు శ్రీకృష్ణుడు దేవుడు అవుతాడా?
సరే, రాముడిని కృష్ణుని పూజించుకుంటున్నారు, నన్ను పక్కన పెట్టేశారు ఏంటని చెప్పి నరసింహస్వామి ఏమైనా ఫీల్ అవుతాడా?
లేదు సార్.
అలా ఫీల్ అయితే వాళ్ళు దేవుళ్ళు అవుతారా?
లేదు సార్.
ఎందుకంటే వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, ఎప్పుడన్నా కానీ హిందువులకి రామ భక్తులకి కృష్ణుని భక్తులకి గొడవలు వచ్చాయా?
లేదు.
ఎప్పుడన్నా హిందువులకి అరే మా రాముడు గొప్పవాడు కాదు మా శివుడు గొప్పవాడు అని చెప్పేసి మన గొడవలు వచ్చాయా?
లేదు సార్.
మీరు డైరెక్ట్గా శివుడి గుడికి వెళ్తారు, శివుడి గుడి నుంచి అటు నుంచి రాముడి గుడికి వెళ్తారు, అటు నుంచి అంటే కృష్ణుడి గుడికి వెళ్తారు, అటు నుంచి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తుంటారు. ఈ గుడికి వెళ్ళే వాళ్ళు ఈ గుడికి రాకూడదు అన్న రూల్ ఉందా?
లేదు సార్.
ఇప్పుడు మీరు చర్చికి వెళ్తున్నారు కదా, ఆ చర్చి మనసి పక్క చర్చికి వెళ్ళండి, ఊరుకుంటారా పాస్టరు?
అవును సార్. ఊరుకోరు.
అసలు మీ పాస్టర్ యొక్క నిజ స్వరూపం తెలియాలంటే ఈ చర్చికి వెళ్తున్న వాళ్ళల్లో కానుకలు తీసి వేరే చర్చికి వెళ్ళి ఆ చర్చిలో ఇవ్వండి, అప్పుడు పాస్టర్ గారి క్యారెక్టర్ మీకు తెలిసిపోతుంది. ఇక్కడ ఏంటంటే విచిత్రం ఏంటంటే, ఇక్కడ విచిత్రము, ఈయన దేవుడు యేసు ప్రభు దేవుడు అంట. యేసు ప్రభును దేవుడుగా నమ్మకపోతే అనంతకాలం శాశ్వత కాలము కోట్ల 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 సంవత్సరాలు నరకమే.
నరకం అవును సార్.
చెప్తారా?
చెప్తారు.
ఇంకొక విషయం చెప్తా, ఇది ఇంకా కామెడీ ఏంటంటే, ఇప్పుడు పాస్టర్లు అందరూ కూడా హిందువుల నుంచి వచ్చిన వాళ్ళే కదా.
చెప్తారు.
పాస్టర్ వాళ్ళ నాన్నలు, పాస్టర్ వాళ్ళ తాత ముత్తాతలందరూ, ఒరే బాబు మీ నాన్న మీ తాత ముత్తాతలందరూ మీరు హిందువులే కదా, సరే మీ ముత్తాత యేసు ప్రభు నమ్మలేదు కదా అంటే, లేదంటే మా ముత్తాత కూడా నరకంలో ఉన్నారంటారు ఈ పాస్టర్లు. మీరు అడిగి చూడండి, మీరు అంటారా?
అవునవును. అంటారు సార్. తప్ప ఉంటే అదే అదే మాట్లాడుతారు.
అసలు 0.0.1% బ్రెయిన్ పనిచేసి ఎవడన్నా కానీ అసలు ఇది లాజిక్కా?
లేదు సార్.
లాజిక్ కాదు. ఇప్పుడు పాస్టర్ వాళ్ళ నాన్న వాళ్ళ తాతలందరూ నరకంలో ఉంటారంట వాళ్ళు అంటారు, పాస్టర్లు అంటారు. మొన్న క్రీస్తు విజయము జాన్ బాబు ఉన్నాడు, ఆయన ఏమన్నాడంటే, మన భారతదేశం కోసము స్వతంత్ర పోరాటంలో పోరాడినటువంటి మహాత్మా గాంధీజీ, మన భారత రాజ్యాంగం రాసినటువంటి నిర్మాత అంబేద్కర్ మహా మేధావి, వీళ్ళు యేసు ప్రభువు దేవుడుగా తెలుసుకోలేదు కాబట్టి వీళ్ళిద్దరు నరకంలోకి వెళ్ళారు అని చెప్పి పబ్లిక్ యూట్యూబ్లో పెట్టాడు. ఏంటంటే వాళ్ళను అలా తయారు చేసిన బైబిల్. అంటే వీళ్ళందరూ మంచోళ్ళే, వాళ్ళు బైబిల్లో కవర్ చేసుకోవాలి, బైబిల్లో ఉన్న చెప్పుకోవాలని చెప్పుకుంటూ వాళ్ళు అలా ఒక మైకంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు మీ మిస్సెస్ చర్చికి వెళ్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమగా చెప్పండి, అసలు చర్చి మానిపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చర్చికి వెళ్తే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బొట్టు పెట్టుకుని, ఇప్పుడు చూడు మేడం ఎంత కలకలాడుతున్నారు, బొట్టు పెట్టుకున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు చెప్పండి? అట్లా బొట్టు పెట్టుకునే సంస్కృతి పోతుంది, ఇంటి ముందు ముగ్గు పెట్టుకునే సంస్కృతి పోతుంది, మన హిందూ కల్చర్ అనేది నాశనం అవుతుంది. ఆ తర్వాత మనం హిందుత్వంలో ఉగాది చేసుకుంటాం, సంక్రాంతి చేసుకుంటాము, శ్రీరామనవమి చేసుకుంటాము, శ్రీకృష్ణాష్టమి చేసుకుంటాము, శ్రీరామనవమి చేసుకుంటాము. ఈ పండుగలలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు అన్ని కూడా కోల్పోతాయి. ఇప్పుడు మీ అన్ననో మీ అన్ననో మీ బావనో మీ పెద్దవాళ్ళు ఎవరన్నా నువ్వు క్రిస్టియన్గా ఉన్నావు, వాళ్ళు హిందువులుగా ఉన్నారనుకో, మీ ఇద్దరి మధ్య రాకపోకలు కూడా ఉండవు. వాళ్ళని అలా ప్రేరేపిస్తుంది ఆ మతం, ఆ బైబిల్. కాబట్టి ఆ బైబిల్ నుంచి, ఆ మాయల నుంచి బయటికి రండి. బయటికి వస్తే బయట ప్రపంచం చాలా ఉంది, అది తెలుసుకోండి. కదా. నేను మీరు చెప్పింది ఆలోచించండి. నేను కానీ యేసు ప్రభు గురించి ఏం అనలేదు, మీరు విన్నారు కదా చెప్తాను. కాబట్టి మీకు బైబిల్ నుంచి నేను ఒక బుక్లెట్ ఉంది, నేను ఒక పుస్తకం రాశాను. ఆ పుస్తకం అనేది నేను ఇక్కడ మీకు డెలివర్ చేస్తాను. ఒక పుస్తకం మొత్తం చదవండి, మీకు ఆ బైబిల్ అంటే అర్థమవుతుంది. ఓకేనా? నమస్తే.
నీట్‌గా తోమి తీసుకొస్తాం.
మనం ఏంటంటే మనము మన
సరే.
ఫ్రెష్ వాటర్ అంటే మీరు వాడిన వాటర్ కాకుండా ఫ్రెష్ వాటర్
భారతదేశపు మన కల్చర్ మనకి ఇంపార్టెంట్. చర్చికి వెళ్ళడం ఎవరిది మనకు సంబంధమా?
ఆ! మంచి
కడిగి తీసుకోండి.
అవునా కదా? ఎందుకంటే మన హిందుత్వంలో ఎవరున్నారు? ఆంజనేయ స్వామి ఎంత గొప్పవాడు. ఆంజనేయ స్వామికి ఏం చేసింది చెప్పు? లక్షల టన్నుల బరువు ఉన్నటువంటి ఒక కొండను సింపుల్ ఒక చేతి ఎత్తుకుని వెళ్ళిపోయాడు.
ఇంట్లో దీపారాధన చేయాలంటే నాకు చికాకు.
గొప్పవాడా కదా? గొప్పవాడా కదా? గొప్పవాడా కదా? సరే, శ్రీకృష్ణుడు ఉన్నాడు. చిటికిన వేలుతో లక్షల కోట్ల బరువు ఉన్నటువంటి గోవర్ధనగిరి పర్వతాన్ని పైకెత్తాడు చిటికిన వేలుతో. శ్రీకృష్ణ గొప్పవాడా కాదా? గొప్పవాడా కాదా? మనము శ్రీకృష్ణుని పూజించుకోవాలా లేదా? దేవుళ్ళ పూజించుకోవాలి. ఎందుకు? ఎందుకంటే శ్రీకృష్ణుడైనా రాముడైనా వీళ్ళందరూ ఒకటే కదా. నరసింహ అన్న ఇవన్నీ కూడా శ్రీ మహావిష్ణు తీసుకున్న దశావతారాలు. ఇప్పుడు ఎప్పుడన్నా కానీ రాముడు ఉన్నాడు కదా, శ్రీకృష్ణుని పూజిస్తున్నారు, నన్ను పూజించట్లేదు అని రాముడు ఏమైనా ఫీల్ అవుతాడా? ఫీల్ అవుతాడా? అట్లా ఫీల్ అయితే దేవుడు అవుతాడా? న్యూట్రా పాప, అట్లా ఫీల్ అయితే దేవుడు అవుతాడా? చాలా మంచి పాప. అట్లా ఫీల్ అయితే దేవుడు అవుతాడా? కాదు. ఇప్పుడు ఈడున్నాడు కదా బైబిల్లో యేసు అని ఒకడు ఉంటాడు. వాడు గాడు కాదు, అందరూ గాడు అనుకుంటున్నారు. యేసు ప్రభును దేవుడిగా నమ్మాలంట, దేవుడుగా నమ్మకపోతే నరకానికి వెళ్తారంట. ఇదేమన్నా లాజిక్కా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు మీరు ఎలక్షన్లో ఓటు వేయి,
అమ్మ
మేడం
అక్కడ వద్దు, ఇటు రండి.
నాకు ఓటు వేయకపోతే నిన్ను చంపేస్తా అంట అన్నాను అనుకో, అది కరెక్ట్ అవుతుందా?
బెడ్ పక్కన ఇటు రండి.
కరెక్ట్ అవుతుందా? కరెక్ట్ అవుతుందా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ పేరేమన్నావు?
బెడ్ పక్కన దేవుణ్ణి ఎప్పుడు పెట్టకూడదు.
మరి
బిందుశ్రీ.
ఇక్కడ పెట్టండి. ఇక్కడ సెల్ఫ్లు ఖాళీగా ఉన్నాయి కదా, ఇక్కడ పెట్టండి.
బిందుశ్రీ, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయి, నాతో ఫ్రెండ్షిప్ చేయకుండా వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసావు అనుకో, నిన్ను చంపేస్తా.
అంటే ఇంటి దేవుడి మూల ఉండకూడదు అంటారు కదా మేడం.
మూలన ఉండకూడదు కానీ బెడ్ పక్కన ఉంటే మహాపాపం.
అంటే ఇది ఏంటి షాడిస్ట్ కదా. నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, హాసినితో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, ఇతనితో ఫ్రెండ్షిప్
లేదంటే బెడ్ ఇలా చేసేయమంటారా?
బెడ్ ఇలా వేసేసేయండి.
చేయొచ్చు, కామన్ కదా.
ఇలా చేసేద్దాం బెడ్, సరేనా మేడం?
కానీ ఈ బైబిల్లో యేసు అని ఉంటాడు కదా,
సరిపోద్ది.
ఇప్పుడు బెడ్ మీరు ఇటు వేసుకోండి, ఆ బీరువా అటు షిఫ్ట్ చేసుకోండి.
యేసుక్రీస్తు, వీడు ఏం చేస్తాడంటే వీడు దేవుడు నమ్మపోతే నరకమే అంట.
ఓకే మేడం, తప్పకుండా.
ఇది లాజిక్కా? ఇది లాజిక్కా? లాజిక్ అమ్మ నువ్వు చెప్పు.
సరే,
ఇప్పుడు యేసు ప్రభు దేవుడు అంట, యేసు ప్రభుని దేవుడుగా నమ్మపోతే నరకానికి వెళ్తారంట. అది లాజిక్కా? దేవుడు అన్నవాడు అలా ఉంటాడా? ఉంటాడా?
చిన్న గుడ్డ తీసుకొస్తారా
ఉండడా?
వాడు దేవుడు కాదు.
అమ్మ?
అయినా మీరందరూ ఏం చేస్తారంటే, మీరు అప్పుడప్పుడు
అది కడగండి.
అది తీసుకుని వెళ్ళి కడిగేస్తాను.
ఆహా అది కాదు, అది కింద ప్లేట్ ఉంది కదా, ఆ చెక్క కడగండి.
చర్చికి వెళ్ళి తప్పు చేసినారు. ఎప్పుడు మనం చర్చికి వెళ్ళకూడదు, ఓకేనా?
చెక్క ఉంది కిందన
మనము రాముని పూజించుకుందాం, కృష్ణుడిని పూజించుకుందాం, నరసింహస్వామిని పూజించుకుందాం, ఆంజనేయ స్వామిని పూజించుకుందాం.
కడగండి.
మన హిందుత్వంలో ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఓకేనా? దేవుడు అంటే ఎక్కడ? ప్రకృతిలో ఉంటాడు, నీలో ఉంటారు, మంచి చేసే ప్రతి ఒక్క మంచితనంలో ఉంటారు, ఓకేనా? మనకు ఈ చర్చీలు మనకు వద్దు, ఓకేనా? ఇంకెప్పుడు వెళ్ళావు కదా చర్చీలు?
మేడం.
పొరపాటుగా కూడా వెళ్ళదు. ఎందుకంటే చర్చిలో మంచి విషయాలు ఏం చెప్పరు.
చూడండి, ఆ చెక్క చాలా అక్కడ దేవుడు.
ఎందుకంటే చర్చిలో మంచి విషయాలు ఏమి ఉండవు.
ఆహా మీరు దీన్ని
రక్తం
ఇది నేను
ఎందుకు తీసి
గార్చాడు, రక్తం, నరకం,
మామూలుగా ఎట్టాను,
వద్దు సార్, ఇదే పెట్టండి.
పాపం, గొర్రె, ఇవే.
ఇదే పెట్టాలా?
అది సరిపోదు.
అవసరమా మనకి? ఇవి అవసరమా? అవసరం లేదు కదా. కాబట్టి మనము మన ధర్మానికి మన ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఓకేనా?
ఆహా చిన్న గుడ్డ ఉంటది కదమ్మా, చిన్న గుడ్డ తడిపి తీసుకొచ్చి దానిపైన నీట్ గా క్లీన్ చేస్తే చాలు.
మీరందరూ ఏం చేస్తారు ఇప్పటి నుంచి చెప్పండి?
ఆ ట్యాప్ కింద తీసుకోపోని అవసరం లేదు.
నా తరపు నుంచి ఒక చిన్న ఏదో కొనుక్కోండి, ఓకేనా?
సరే ఇప్పుడు తీసుకెళ్ళ కదా క్లీన్ చేసుకొని తీసుకురండి.
కొనుక్కోండి. కానీ గుర్తుపెట్టుకోండి, జీవితంలో మీ ముగ్గురు ఏదన్నా కొనుక్కోండి, ఆ పాప కూడా కొనుక్కోండి. జీవితంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి?
వామ్మో, ఇది గంధమా?
దేవుణ్ణి నమ్మాలి.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి మాకు. నువ్వు చెప్పు మన.
చర్చికి వెళ్ళడం మంచిది.
దేవుడా.
వెరీ గుడ్, మళ్ళీ చప్పట్లు కొట్టండి. నువ్వు చెప్పు.
చర్చిని వెళ్ళడం మంచిది కాదు.
వెరీ గుడ్, మళ్ళీ చప్పట్లు కొట్టండి. మనం ఏం చేయాలి? చర్చికి వెళ్ళకూడదు. ఎందుకంటే మనం చర్చికి వెళ్తే చర్చిలో ఉన్న వాళ్ళు మనతో పాటు గుడికి వస్తారా? మనతో పాటు ప్రసాదం తింటారా? అంటే వాళ్ళు వాళ్ళ దేవుడికి ఇంపార్టెంట్ ఇచ్చారు, మనం కూడా మన దేవుడికి ఇంపార్టెంట్ ఇద్దాం. ఓకేనా? మళ్ళీ చప్పట్లు. ఓకే, బంగారు పిల్లలు. ఓకేనా? Very good. Shake hand, shake hand, shake. Thank you.